Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి కొన్నిసార్లు తొందరపడకుండా నిదానంగా వినండి వీడియో. ఆవేశం అనేది కరెక్ట్ కాదు, ఆలోచనతో ముందుకెళ్ళండి. అయితే మొత్తానికి 21,413 ఉద్యోగాలతో ఎటువంటి రాత పరీక్ష లేకుండా, ఎటువంటి ఎగ్జామ్ ఫీ లేకుండా, అంటే ఎగ్జామ్ ఉండదు. మొత్తానికి సైకిల్ తొక్కడం వస్తే చాలు, 10th pass అయితే చాలు. మొత్తానికి పోస్టల్ శాఖలో 21,413 గ్రామీణ డాక్ సేవకు సంబంధించి ఈ ఉద్యోగాలు పడ్డాయి. అయితే తెలంగాణ సర్కిల్లో, ఏపీ సర్కిల్లో, ముఖ్యంగా ఏపీ సర్కిల్లో 1,215 ఉద్యోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే తెలంగాణలో కేవలం 519 ఖాళీలు ఉన్నాయి. తెలంగాణకి ఏం నష్టం అర్థమవుతుంది. అయితే ఎలాంటి పరీక్ష లేకుండా 10th మార్కుల మెరిట్ లిస్ట్ ఆధారంగా, అలాగే ఏజీలో సీనియారిటీ 18 నుంచి 40 ఇయర్స్ వరకు చేసుకోవచ్చు. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ వాళ్ళకి శాలరీ నెలకి 12 నుంచి 29,380. అసిస్టెంట్ అంటే ఏబిపిఎం అసిస్టెంట్ బ్రాంచ్ పోస్టర్ వాళ్ళకి 10,000 నుంచి 24,470 రూపీస్. మనకి మార్చి 3 వరకే చివరి తేదీ ఇచ్చారు కాబట్టి దయచేసి అర్హత కలిగి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అభ్యర్థులు దరఖాస్తు పెట్టుకోండి, అప్లై చేయండి. చాలామంది ఉద్యోగాలు రాక 40 ఇయర్స్ బిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నిరాశలు ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా మీకు 10th క్లాస్లో కనీసం 300 400 మార్క్స్లో మీరు అప్లై చేయండి. దాదాపుగా ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటాయి. మీరు ఏపీ సెలెక్ట్ చేసుకోండి, ఆల్ ఇండియా సెలెక్ట్ చేసుకోండి, ఏ స్టేట్ అయినా సరే ఉద్యోగం చేయాలి అనుకుంటే కొన్ని రోజులు ఒక స్టాంప్ అని పడుతుంది కదా మీకు. దయచేసి అర్హులు అందరూ కూడా ఈ తపాలా శాఖకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు ఫామ్, నోటిఫికేషన్ PDF, మిగతా డీటెయిల్స్ అన్నీ అద్భుతంగా మీకు అర్థమయ్యే విధంగా చాలా క్లియర్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మిగతా డీటెయిల్స్ ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, మిగతా సర్టిఫికేట్స్ ఎటువంటి కావాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా అందించానండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thank you.